హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఎరువులు, తర్వాత పురుగు మందులు తగ్గించుకునేదానికి, భూ కలుషితం కాకుండా మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటే భూ కలుషితం కాకుండా ఉండేదానికి కొన్ని పద్ధతులు అయితే మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పట్లో మా తాత, మా ముత్తాత హయాంలో సేద్యం ఎలా ఉండేది మీకైతే తెలియజేస్తాను. నేను చిన్న వయసులో కూడా అప్పుడు సేద్యం కూడా నేను చూసున్నాను కూడా. అలా ఎలా చేసేదంటే, ఇలాగ పైరు కోతకొచ్చినప్పుడు నీళ్లు లాస్ట్ తడి తీసేసేది కదా, తీసేసేటప్పుడు ఆ చెమ్మలో, ఆ బురదలో ఈ పిల్లి బిసర, పెసలు అవి అయితే చల్లేదండి. పిల్లి బిసర, పెసలు చల్లేది. అప్పుడు కోత కోసే టయానికి, అప్పుడు మనుషులు కోసేది. కోత కోసే టయానికి మొక్క ఒక 3 అంగుళాలు అయితే వచ్చేదండి. తర్వాత వచ్చేసి ఈ పిల్లి బిసర ఆకు దేనికి చల్లుతున్నారంటే పశువుల మేతకి, మేత కోసం. తర్వాత వచ్చేసి భూమి అంటే భూమి సతవ కోసం, అంటే కయ్య సతవ కోసం అన్నమాట. అప్పట్లో ఎరువులైతే ఉండేది లేదు, యూరియా ఉండేది లేదు, తర్వాత పొటాష్ ఉండేది లేదు, దుక్కి పిండ్లు ఉండేది లేదు, ఏమి ఉండేది లేదన్నమాట. అలాంటి టైంలో పశువులు ఎరువులు ఇలాగా ఇలాంటి పెసలు, పిల్లి బిసరండి. ఇదైతే పిల్లి బిసర కాయ అనమాట. పిల్లి బిసర ఆకు. ఇలాంటి మన పొలంలో చల్లుకునేదన్నమాట. దేనికి? సతవ కోసం. ఇది పశువులకి పనికొస్తుంది, తర్వాత కయ్య సతవకు పనికొస్తుంది. పెసలు వచ్చేసి మనకి తినేదానికి ఆహారం, అంటే మామూలుగా కూరలకైతే పప్పు అంటే పప్పులుసు అవి ఇవి చేసుకునేదానికైతే పనికొస్తాయి. ఎక్కువగా అయితే అప్పట్లో అయితే ఇవైతే ఈ ఆకు సతవ అయితే చేసేదండి. అప్పుడు పంట కూడా బాగా గట్టిగా పండేది. ఆ పంట పండిన అన్నం కూడా తింటే ఆ సతవే వేరండి. ఇప్పుడైతే ఈ పెసలు కానీ పిల్లి పెసలు కానీ ఎవరూ చల్లటం లేదు, కనుమరుగైపోయినాయి ఇవి అయితే. కొంతకాలం అయితే ఈ జనుము, ఈలగలు అవి అయితే చల్లేదండి. అవి కూడా చల్లటం లేదండి రైతు. ఎక్కువగా ఈ పిండిలు ఆధారంతో భూ కలుషితం అయిపోతుంది. పిండిల ఆధారంతో పిండిలే చల్లుతున్నారు కానీ పైరుకి, భూమికి ఇలాంటి సతవ చేయటం లేదండి. వేసుకున్న వల్ల మన పొలంలో ఈ చల్లుకున్న వల్ల కూడా ఎరువులు తగ్గే అవకాశం ఉంటుంది, తర్వాత మందులు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ పిలిబెసర జల్లిన వల్ల ఎకరాకి మనం ఎన్ని కట్టలు వేస్తున్నామంటే ఎక్కువగా 5-6 కట్టల దాకా వేస్తున్నామండి. దుక్కిపిండి కానీ, యూరియా కానీ, పొటాసు కానీ, గొలికలు కానీ 6 కట్టల దాకా, 6-5 కట్టలు అయితే వేస్తున్నాం. ఇలాంటి సతవ చేసుకున్న వల్ల తగ్గే అవకాశం ఉంటుంది అన్నమాట. తగ్గే అవకాశం ఉంటుంది. దేనివల్ల అంటే మనం ఫస్ట్ దఫాలనే మనం పైరు నాటినప్పుడే మనకైతే అర్థమైపోద్ది అనమాట. పైరు ఎలా వస్తుంది, పచ్చంగా వస్తుందా లేకపోతే ఎర్రంగా ఉందా, దీనికి పిండి అవసరమా అని మన రైతుకైతే తెలుస్తుంది. అలాంటప్పుడు మన భూమిలో సతవ ఉన్నప్పుడు పిండిలు తగ్గుతాయండి. పిండిలు మనం వేసుకోలేము. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువగా ఏపుగా ఎదిగి పడిపోయే అవకాశం ఉంటుంది. ఆకు పలుచుకోపోయి దిగుబడి తక్కువగా ఉంటుంది అనమాట. అదైతే అర్థం చేసుకుంటాడు అనమాట రైతు. అందువల్ల ఇలాంటివి మనం పొలంలో చల్లుకుంటే పిండిలు తగ్గుతాయి, తర్వాత ముందు ఖర్చు తగ్గద్ది. ముందు ఖర్చు దేనికి తగ్గద్ది అంటే మనం అధికంగా పిండిలు వేసిన వల్ల అధికంగా తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువగా తెగుళ్ళు అయితే వస్తాయనండి, తెగుళ్ళు అయితే వస్తాయండి. ఇదంతా నేను చెప్పిందంతా ఒకటే సంవత్సరం తగ్గించుకోవాలంటే తగ్గించుకోలేమండి. దేనికంటే భూమికి అలా అలా మనం అలవాటు చేసేసామన్నమాట. ఇలాంటి మర్చిపోయాం, ఇలాంటి మర్చిపోయి ఎక్కువగా పిండిలు వేసేసి భూమికి అలవాటు చేసేసి భూ కలుషితం చేసేస్తున్నాం అనమాట. భూ కలుషితం మళ్ళీ భూమి కలుషితంగా లేకుండా ఉండాలంటే నిదానంగా మనం ఇలాంటివి వేసుకుంటే, ఇలాంటివి వేసుకొని పిండిలు తగ్గించుకుంటామంటే భూ కలుషితం లేకుండా మామూలుగా భూమి కొన్ని తరాలకి మనం అందించగలుగుతాం. అందరూ పశువులు ఎరువు తోలుకొని పండించాలంటే చాలా కష్టం అండి. ఒక్కొక్కరికి 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటాయి. ప్రతి కైకి ఎరువు జల్లి, పశువులు ఎరువు జల్లి మనం పండియాలంటే పండియలేము అనమాట. అలాంటప్పుడు ఎలాంటి పిలిబెసర, తర్వాత జీలకలు, జనుము అలాంటివి చల్లుకోవాలండి. ప్రతి కైలో ఒకరు చల్లుకుంటే ప్రయోజనం ఏముందండి? ఒకరు చల్లుకున్నప్పుడు పక్క రైతు కూడా చల్లుకుంటే చాలా మంచిదండి. నాకు తెలిసింది మీకైతే తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.